ఇప్పుడు మీరు చూస్తుంది అటాచ్డ్ ద్వారబంధం అండి. అటాచ్డ్ ద్వారబంధం ఐదు నాలుగు సైజు. ఇప్పుడు మనం ఆ ద్వారబంధరానికి చుట్టూ పచ్చికలు ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాం అనమాట. చూడండి, ఎడ్జెస్లో సిమెంట్ అయితే ఎక్కువగా ఉంది. బేల్దార్ మేస్త్రులు ఫిట్టింగ్ చేసేటప్పుడు కామన్గా పడుతుంటుంది, కానీ అది మనం ఫిట్టింగ్ చేసేటప్పుడు నీట్గా చుట్టూ అయితే ఆ స్టక్ అయినటువంటి సిమెంట్ని క్లియర్ చేసుకోవాలి. క్లియర్ చేసుకోకపోతే పచ్చికలు నీట్గా కూర్చోవన్నమాట. కూర్చోకపోతే ఎప్పటికైనా ప్రాబ్లమే. అందుకని చేసుకునేటప్పుడే నీట్గా చేసుకోవాలి. ఓకేనా? మీరు కార్పెంటర్ చేసేటప్పుడు వాళ్ళకి చెప్పండి, వాళ్ళు ఆల్మోస్ట్ చేస్తారు. ఒకవేళ మిస్ అయితే మీరు చెప్పండి. ఓకేనా? ఇప్పుడైతే మనం ఆ సైజెస్ అవిదంతా సిమెంట్ అంతా నీట్గా క్లియర్ చేసాం కదా. క్లియర్ చేసిన తర్వాత పచ్చికలు అక్కడ ఫిట్ ఫిట్ చేయడానికి మనం కొలతలు అయితే తీసుకున్నాము. ఆ తీసుకున్న కొలతలకి ఇది నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మార్కింగ్ చేసుకొని వెడల్పులు అన్నీ నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం మూల కటింగ్లు కార్నర్స్ అన్ని సెట్ చేసుకొని కటింగ్లన్నీ చేసుకొని ఇక్కడ నీట్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తర్వాత ఫిట్టింగ్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే మన మన వీడియోని ఎవరైనా చూస్తుంటే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్ అండి. మన పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ తీసుకోండి. ఎందుకంటే మనం అలా చేయడం వల్ల నేను పెట్టే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకేనా? లైక్ చేయండి. అలాగే అండి, ఇప్పుడు చూడండి మనకి మూల కటింగ్లో అయితే మార్కింగ్ అయితే చేయడం జరిగింది. అక్కడి నుంచి నైంటీ డిగ్రీస్ గీసుకుంటున్నాము. నైంటీ డిగ్రీ గీసుకున్న తర్వాత రెండు వైపులా కటింగ్ మిషన్ తీసుకొని కటింగ్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే అండి, మనకి బాలషా ఫస్ట్ క్వాలిటీ వాడాము. పచ్చికలు ప్లస్ డోరు కలిపి మనకైతే almost all seven sixty five నుంచి సెవెంటీ థౌజండ్ బిలో అంటే మిడిల్లో అయింది. ఇది వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఒక కుంట పడిందండి. మనకు వచ్చేసి డబుల్ డోర్లు టేక్వి రెండు, ఫస్ట్ క్వాలిటీ బాలషా, మధ్యలో చెక్కలు కూడా టేక్వేను. దాని మీద క్రాఫ్టింగ్ వస్తుంది, వుడ్ క్రాఫ్టింగ్ అంటే కార్వింగ్ అనమాట, చెక్కుడు పని అంటారు కదా, ఆ చెక్కుడు అనేది చెక్కిస్తాం అనమాట. ఇప్పుడు చూడండి, అక్కడ నీట్గా కటింగ్ చేసుకొని తీసుకొని వచ్చేసి ఇక్కడ ఫిట్టింగ్ అయితే చేయడం జరుగుతుంది. హ్యామర్ తోటి హోల్స్ వేసుకొని ప్లాస్టిక్ ప్లగ్గులు లోపలికి పంపించి అక్కడి నుంచి స్క్రూ మిషన్ తీసుకొని థ్రెడ్డింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఏంటంటే మనకి చెక్క ముక్కలు కొట్టేటోళ్ళు, చెక్క ముక్కలు కొడితే ఏమవుతుందంటే మనకి లోపల స్పేస్ అనేది తక్కువ తక్కువగా ఉండడం వల్ల ఎయిర్ ప్రెషర్ ఎక్కువైపోయి హెడ్ కట్ అయిపోయింది అనమాట. అందుకనేసి మనం ఇప్పుడు ప్లాస్టిక్ ప్లగ్లు వాడుతున్నాం. థ్రెడ్డింగ్ అయితే నీట్గా ఉంటుంది, మీకు ఫిట్ అండ్ ఫినిష్ కూడా బాగుంటుంది, లాంగ్ లైఫ్ వస్తుంది. మనం తీసే వరకు అవి అయితే ఓపెన్ అవ్వవు, ద్వారమందరానికి స్టిక్ అయి ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఆ పైన పైన పీస్ అయితే బిగించడం జరిగింది. ఇప్పుడు సైడ్స్ కూడా బిగించేస్తాము. సైడ్స్ అక్కడ లెఫ్ట్ రైట్ టాపు మొత్తం బిగించిన తర్వాత ఓవరాల్ వ్యూ చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఓకేనా? మీ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా వర్క్ చేయించుకుంటా ఉంటే వాళ్ళకి ఈ వీడియో కూడా మీకు ఉపయోగపడుతుంది అన్నమాట.
ఎవరైనా ఈ వర్క్ మీ మీరు కూడా చేయించుకోవాలనుకుంటే డిస్ప్లే మీద ప్లే అవుతున్నటువంటి నంబర్కి డయల్ చేయండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి కార్పెంటర్ పిలిపించి చేయించుకోండి. ఓవరాల్ వ్యూ చూడండి. ఇప్పుడు ఆ ఎడ్జెస్ కూడా ఫిట్ అండ్ ఫినిష్ చాలా బాగా వచ్చాయి. కార్నర్స్ నైంటీ డిగ్రీస్కి వచ్చాయి. ఆ కార్నర్స్ చూసారా నీట్గా ఎలా కూర్చున్నాయో. ద్వారమందరానికి ఇప్పుడు పాలిష్ చేస్తే ఓవరాల్గా టోటల్గా అవుట్లుక్ అయితే చాలా నీట్గా వస్తుంది, డీసెంట్గా క్లాస్గా ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో ఇంతవరకు ఎండ్ చేస్తున్నాను. Thank you.
Please like.